జనవరి ఇరవై రెండు నాడు నేను టీవీలో చూశాను నేను మీరు అయోధ్యలో రామమందిర నిర్మాణంలో మీ దగ్గర కెమెరాలు పెట్టడము మీరు కామెంట్ చెప్పడము మిమ్మల్ని పిలవడము మీరు పోవడము మీరు ఆ రోజు టీవీలో దేశమంతా అన్ని టీవీలు మాట్లాడే మీకు ఏ రకం మీరు అది ఏ రకంగా ఫీల్ అనిపించింది అది హనుమాన్ని ప్రార్థించే ఆయన మా కులదైవంగా చూసిన మాకు రామచంద్రుడు ఆ నామే మాకు ఒక రకమైన గొప్ప స్ఫూర్తి మాకు అలాంటి రాముడు మమ్మల్ని ఆహ్వానించినట్టుగా అనిపించింది అండి అది అక్కడ ఐదు వందల సంవత్సరాలుగా ఎన్నో ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం అనేది అది సునాయసంగా సునాయసంగా చేయటం అనేది అది ఆయన వల్లనే అయ్యింది నరేంద్ర మోడీ గారు తలుచుకోబట్టి అయ్యింది అనేది అలాంటి దానికి మేము ఆహ్వానించబడటం అనేది అది మేము చూసుకున్న అదృష్టం మా పుణ్యం చాలామంది అందరము ఏమైతే పోతుందో దేశంలో గొడవలు అయితే మతకాలాలు జరుగుతుందేమో కానీ అదృశ్యం ఏంటంటే ముస్లింలు కూడా చాలామంది సానుకూలంగా ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి నేను రామమందిరం నుంచి నా హోటల్ ఉంది అక్కడ ఆ హోటల్కి వెళ్ళడానికి నేను కారు హ్యాయర్ చేసుకున్నాను మా ఫ్యామిలీ అది ముస్లిం డ్రైవర్ సో ఈ రోజున ఇంత కాంట్రవర్షియల్ ఈ ప్లేస్లో ఈ రోజున టెంపుల్ కట్టడంపై మీరు అందరూ ఎక్కడో కొంత అసంతృప్తి అసంతృప్తి ఉండుంటారు కదండి కాదు కాదండి ఈ రోజు నుంచి మా టెన్షన్ రిలీవ్ అయిపోయింది మేము చాలా రక్షణతో ఉన్నామన్న ఫీలింగ్ ఉంది ఎంత హిందూ కాన్వర్జేషన్ అండి ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రివేల్ అవుతూ ఏ రోజున ఏం గొడవలు జరుగుతాయి ఎక్కడి నుంచి ఏ ఘర్షణలు జరుగుతాయి స్కూల్కి వెళ్ళినా మా బిడ్డలు వస్తారా వెళ్తారా అనే టెన్షన్లో ఉండేవాళ్ళం మేమంతా అండ్ అలాంటి ఘర్షణలో వాళ్ళు ముస్లింసా లేకపోతే హిందూస్ అని ఏం తింటారు కదండీ ఎవరు అందరు సఫరసే అలాంటి పరిస్థితులు ఇప్పుడు నెలకొన్న సమయంలో ఎలాంటి గొడవలు లేకుండా ముందు ఒక నిర్ణయం తీసేసుకున్నారు ఎస్ రామ్ మందిరం వెల్ కట్టేసారు అయిపోయింది ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసేసారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి ఏమీ లేదు అన్నీ సజావుగా సాగిపోతాయంటే మాకు సెక్యూర్డ్ ఫీలింగ్ వచ్చింది మా బిడ్డలకు రక్షణగా ఉంది మాకు ఇంకేమి కాదన్న భరోసా వచ్చింది మాకు వి ఆర్ సో హ్యాపీ అని ఒక ముస్లిం సోదరుడు అన్నారు ఇప్పుడు మీరు ప్రస్తావిస్తున్నారు చాలామంది ముస్లింస్ వెళ్తున్నారు చూడడానికి దర్శనం చేసుకోవడానికి ఒక అమ్మాయి అయితే బాంబే నుంచి నడుచుకుంటూ వచ్చింది ట్వంటీ సెకండ్ చేరుకుంది అక్కడ అమ్మాయి ఓకే నేను ఉన్నాను వెనకనే ధైర్యాన్ని ఇచ్చినటువంటి మన ప్రధాని గారు ఈ భారత ప్రభుత్వం ఇవన్నీ కలిపి దోహదపడ్డాయి అందుకని ఆయన ఒక మాట అన్నారు ఆ అయోధ్య టైంలో మొన్నటిదాకా టెంట్లో రావుని చూసాం ఇంకా రావుడికి ఆ పరిస్థితి లేదు ఆయన ఒక పవర్నమెంట్ స్ట్రక్చర్లో ఉంటాడు అని అన్నప్పుడు అందరూ మంచి రెస్పాన్స్ ఇచ్చారు బాగా రెస్పాండ్ అయ్యారు అట్లాగా ఈ రోజున ఆయన తీసుకున్న ప్రతి కార్యక్రమం కూడాను ఒక మత సామరస్యాన్ని సూచిస్తుంది దానికి నేను ఒక విషయం కూడా చెప్తాను మీరు చెప్పారు కదా నేను ఎలక్షన్ ప్రచారానికి టూ థౌజండ్ నైన్టీన్లో కానీ అంతకుముందుగా వెళ్ళేవాన్ని డిఫరెంట్ రీజన్స్ మా పార్టీకి సంబంధించి కావచ్చు ఇతరత్ర కావచ్చు మేము వెళ్తున్నప్పుడు ముస్లిం సమాజాన్ని బస్తీలు కూడా వస్తాయి కొన్ని మేము ఎంత డౌస్ మైకులు పెట్టుకొని డ్రమ్ కొట్టుకుంటూ పోయినా కూడా ఒక్కరు కూడా బయటకు వచ్చేవాళ్ళు ఇప్పుడు పరిస్థితి త్రిపుల్ తారాకాను ఒకటి ఉండేది అది ముస్లింలో ఒక సాంప్రదాయం అది ఏదైనా భర్త కోపం వచ్చినా మూడు సార్లు తలాక్ తలాక్ అంటే ఆడబిడ్డ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి మూడు సార్లు అంటే తలాక్ తలాక్ అంటే వెళ్ళిపోవాలి అయితే దాన్ని మోడీ గారు త్రిబుల్ తలాక్ సిస్టాన్ని చట్టం చేసి ఇది చేయడానికి వెళ్ళేదు ముస్లిం మహిళలకు కూడా హక్కులు ఉంటాయి అని చెప్పి ఆయన చేశాడు అప్పుడు కూడా చాలామంది భయపెట్టించారు మతకాలాలు జరుగుతాయి ఎట్లా ఏద్దు నువ్వు ముస్లిం పర్సనల్ విషయాల్లో మీరు జోక్యం చేసుకుంటున్నారంటే ఆయన చాలా వివరంగా చెప్పాడు ఈరోజు నువ్వు ఒక భర్తగా నీ భార్యకు తలాక్ తలాక్ అని ఇచ్చేసి పంపించేస్తున్నావు రేపు నువ్వు తండ్రి అవుతావు తండ్రి అయిన తర్వాత కూడా మీ అల్లుడు నీ కూతురుకు తలాక్ తలాక్ తాకని విడాకులు ఇచ్చి పంపిస్తే అప్పుడు నువ్వు ఎంత బాధపడతావు కాబట్టి ఏ తండ్రి అయినా సరే అట్టు ఉంటుంది కాబట్టి ఇది ఈ రకమైనటువంటి ఉండకూడదని చెప్పి ఆయన త్రిబుల్ తలాక్ రద్దు చేస్తే నేను ప్రచారానికి వెళ్తున్నప్పుడు ఇంతకుముందు బయటకు వచ్చేవాళ్ళు కాదు ఉదాహరణకు నేను ఇట్లా పోతున్నాను అనుకోని రోడ్డు రథం మీద నేను పోతుంటే ఇటు సైడ్ నుంచి ఒక ముస్లిం అలా భార్యను కూర్చుని పెట్టుకొని మోటార్ సైకిల్ మీద నడుపుకుంటూ వచ్చేవాడు ఇప్పుడు ఏం చేస్తున్నట్టు భర్తకు చూడకుండా వెనుక భార్య పరదలు లేపి ఇట్లా నాకు కూతున్న ఇది నేనే సాక్ష్యం అంత మార్పు వచ్చింది కట్టను సోపెన్ చేసి బస్తీలలో పోతే ఇంట్లో ముందుకు వెళ్తుంటే ముస్లిం ఆడబిడ్డలు వచ్చి మాతృమూర్తులు వచ్చి తల్లు వచ్చి చేతులు ఊపుతున్నారంటే నిజంగా సంతోషంగా అంటే ఆడబిడ్డలో పది కోట్ల మంది ముస్లిం ఆడబిడ్డలు ఈ దేశంలో కానీ అది రావడంతో వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది వ్యతిరేకత లేకుండా విజయం విజయం కాబట్టి ఈరోజు ఆ రకంగా మీరు దాన్ని బట్టి వాతావరణం మార్పు వచ్చింది ఈరోజు మతకాలాలు లేవు కర్ఫ్యూలు లేవు హైదరాబాద్లో ఎన్ని గొడవలు జరుగుతుండే ఒక్క గొడవ లేదు అక్కడ బాంబేలో యూపీలో ఎక్కడ చూసినా మతకాలాలు ఉండేది ఈరోజు ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ కమ్యూనిటీ క్లాసెస్ అయిపోయినాయి ఎక్కడ కూడా కర్ఫ్యూ అనలేదు దేశంలో ఎక్కడో దగ్గర కొన్ని నగరాలలో కర్ఫ్యూ ఉంటుండేది కొన్ని నగరాల్లో మతకాలాలు జరుగుతుండే ఎక్కడో ఒక దగ్గర యూపీలోను మధ్యప్రదేశ్లోను మహారాష్ట్రను ఇప్పుడు బీహార్లోను ఎక్కడ ఉండలేదు ఎక్కడ లేదు ఈవెన్ జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేనటువంటి పరిస్థితి ఉన్నది మీరు వేచా అంటారు అద్భుతంగా అద్భుతంగా ఉన్నమాట అది నరేంద్ర మోడీ గారు చాలా విజనర్గా లెక్క చేశారు చాలా సంతోషం కృష్ణారెడ్డి గారు మీరు నన్ను అభినందించడానికి అవార్డు తీసుకుంటున్న సమయంలో ఆ పురస్కరించుకుని మీరు వచ్చినందుకు నన్ను అభినందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీతో ఇంతసేపు సంభాషించడంలో ఎన్నెన్నో విషయాలు తెలుసుకున్నాను నాకు అనుభవపూర్వకంగా తెలిసి మీతో పంచుకున్నాను అండ్ మీలాంటి నాయకులు రావాలి ఉండాలి మరి ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి మీ ఆశయాలు మీ ఆచరణలు మీ సమస్య పరిష్కార మార్గాలు అలాగే మీ నాయకుల యొక్క ఆయన ఆశయాలు ఆయన యొక్క మార్గదర్శకంగా మేము ముందుండి మిమ్మల్ని ముందు నడిపించే విధంగా తద్వారా అందరూ కలిసి భారతదేశాన్ని మీరు చెప్తున్నట్టుగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఒక దేశంగా పెట్టే స్థితికి మనం వెళతాము వెళ్ళాలని ఆశాభావం మీ అందరితో పాటు నాకు ఉంది అండ్ మరొకసారి మీకు ధన్యవాదాలు తప్పకుండా మీరు జీవితంలో ఇంకా మరెన్నో మెట్లెక్కాలి ఇంకా మీకు మంచి భవిష్యత్తు ఉంది ఇటు సినిమా రంగానికి సేవ చేయాలి అటు సమాజంలో కూడా సేవ చేసేటువంటి అనేక రకాల సమాజం అంటే ఒక రాజకీయాలే కాదు అనేక రకాలుగా మీరు చేస్తూ ఉన్నారు ఇప్పటికీ కాబట్టి రేపు భగవంతుడు ఏం చేస్తారు ఎవరి చేతుల్లో లేదు కాబట్టి మీరు నిండా నూరేళ్ళు ఉండి ఈ దేశానికి ఈ ప్రజలకు సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పద్మవిభూషణ్ బంధుకుంటున్న సందర్భంగా మీరు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలాగే మీకు ఈ ఎన్నికలు విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా మీరు మళ్ళీ ఏ ఏ మిని మినిస్ట్రీలో ఉంటారో అనేది నాకు మన చేతుల్లో తెలుస్తుంది అండ్ వచ్చి మిమ్మల్ని అలా కలుస్తాను నేచర్ మాట ప్రకారం ఆల్ ద వెరీ బెస్ట్ అండి గుడ్ లక్ గుడ్ లక్ గుడ్ లక్